అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో మొట్టమొదటి padyam రాబోతుంది. ఈ మొట్టమొదటి పద్యాన్ని నేను తెలుగులో ఆదికవిగా ప్రసిద్ధి చెందిన ఆ లేక ప్రఖ్యాతి పొందిన nannaya భట్టారకుని పద్యంతో ప్రారంభించదలిచానండి. ప్రఖ్యాతి చెందాడు అని ఎందుకంటున్నానంటేనండి, కొంచెము కొన్ని సందర్భాలలో కొంతమంది nannaya కాదు వేరే ఉన్నారు అనే సిద్ధాంతాన్ని కూడా బయటికి తీశారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా సంస్కృత సాహిత్యంలో వాల్మీకి ఆదికవి, కన్నడ సాహిత్యంలో పంపడు ఆదికవి, తెలుగు సాహిత్యంలో nannaya భట్టారకుడు ఆదికవి అని ప్రసిద్ధి. సో nannaya ఆరంభించిన ఆంధ్ర మహాభారతం తెలుగులో ఆదికావ్యమైంది. ఆ nannaya ఆది సభా పర్వాలను అరణ్య పర్వంలోని నాలుగో ఆశ్వాసంలో కొంత భాగము రచించి దివంగతుడైనాడండి. ఆ తరువాత పదమూడవ శతాబ్దంలో తిక్కన విరాట పర్వం నుండి స్వర్గారోహణ పర్వం వరకు పదిహేను పర్వాలను ప్రబంధ మండలిగా సంతరించాడు. తరువాత శతాబ్దం అంటే పద్నాలుగవ శతాబ్దంలో ఎర్రాప్రగడ అరణ్య పర్వ శేషాన్ని పూరించాడు. ఈ విధంగా దాదాపు రెండున్నర శతాబ్దాల కాలంలో పద్దెనిమిది పర్వాల మహాభారతం కవిత్రయం చేత తెలుగులో రచించబడింది. అలా తెలుగులో ఆదికావ్యంగా ప్రసిద్ధి చెందిన మహాభారతంలో ఆది కవిగా ప్రసిద్ధి చెందిన nannaya భట్టారకుని చేత రచించబడిన మొదటి పద్యాన్ని చూద్దామండి. ఇది శార్దూల విక్రీడితము, అంటే శార్దూలం ఈ పద్యము. కానీ దీనికి తెలుగులో శార్దూలానికి ఉన్న నియమ నిబంధనలు పాటించలేదు. ఇది పూర్తిగా సంస్కృత శ్లోకము. సంస్కృతంలో మనకి తెలుగులో ఉన్న పద్యాల నిబంధనలు ఉండవు కాబట్టి ఈ శార్దూలము సంస్కృత శ్లోకం ఇది. ముందుగా ఈ పద్యాన్ని నేను ఒక్కసారి చదివి వినిపిస్తానండి. శ్రీవాణీగిరిజా శ్చిరాయ దధతో వక్షో ముఖాంగేషు యే లోకానాం స్థితిమావహంత్యవిహతాం స్త్రీపుంస యోగోద్భవాం తే వేదత్రయ మూర్తయ స్త్రిపురుషా సంపూజితా వస్సురైః భూయాసుః పురుషోత్తమాంబుజభవ శ్రీకంధరా శ్రేయసే.
శ్రీవాణీగిరిజా శ్చిరాయ దధతో వక్షోముఖాఙ్గేషు యే లోకానాం స్థితి మావహస్త్వవిహతాం స్త్రీపుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయः త్రిపురుషా సంపూజితా వ సురైః భూయాసు పురుషోత్తమాంబర భవ శ్రీకంధరా శ్రేయసే. ఓ
sreevanigirija శ్చిరాయ దధతో వక్షోముఖాఙ్గేషు యే లోకానాం స్థితి మావహస్త్వవిహతాం స్త్రీపుంసయోగోద్భవాం తే వేదత్రమూర్తయः త్రిపురుషా సంపూజితా వ సురైః భూయాసు పురుషోత్తమాంబరా భవ శ్రీకంధరా శ్రేయసే. ఓ
sreevanigirija శ్చిరాయ దధతో వక్షోముఖాఙ్గేషు యే లోకానాం స్థితి మావహస్త్వవిహతాం స్త్రీపుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయः త్రిపురుషాः సంపూజితా వః సురైః భూయాసు పురుషోత్తమాంబరా భవ శ్రీకంధరా శ్రేయసే.
మనకు కావ్యాలు రాసేటప్పుడు కావ్యారంభ పద్యాన్ని శ్రీకారంతో మొదలు పెట్టాలని ఒక నియమం ఉండేది. అందువలనే ఇది మంగళ శ్లోకమైంది. కావ్యారంభంలో ఆశీర్వాదాన్ని, నమస్కారాన్ని కానీ లేకపోతే వస్తు నిర్దేశాన్ని కానీ చేయాలని లాక్షణికుల నిర్దేశం. ఇప్పుడు మనము ఈ పద్య భావం చూస్తే శ్రీ, వాణి, గిరిజ ఈ ముగ్గురు మనకి శ్రీ అంటే లక్ష్మీదేవి, వాణి అంటే సరస్వతీదేవి, గిరిజ అంటే పార్వతీదేవి. ఈ ముగ్గురిని స్తుతిస్తూ ఈ పద్యము చెప్పాడనమాట. ఈ పద్య భావం చూసుకున్నట్లయితే ఏ విష్ణువు, బ్రహ్మ, శంకరులు చిరకాలంగా వారి రొమ్మునందు, ముఖమునందు, దేహమునందు లక్ష్మి, సరస్వతి, పార్వతులను ధరించిన వారై స్త్రీ పురుషుల సంయోగం వలన పుట్టిన లోకాల సుస్థిరత్వాన్ని అవిచ్ఛిన్నంగా కాపాడుతున్నారో లేకపోతే కలిగిస్తున్నారో, మూడు వేదాల రూపం కలవారును దేవతల చేత పూజింపబడిన వారును అయిన ఆ విష్ణు, బ్రహ్మ, శంకరులు అనబడే ఈ త్రిమూర్తులు మీకు శ్రేయస్సును కలిగించేవారవుతారు కాక అని చెప్పేసి మంగళాశాసనంతో, ఈ మంగళ శ్లోకంతో ఈ mahabharatha న్ని మొదలుపెట్టాడనమాట.